ఆ పుష్ప సినిమాల మాదిరి చేయి చూపించుకుంటూ డైలాగులు కొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి, అసలు నీకు ప్రజలు సంవత్సరం క్రితము పల్లా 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 మీకు, మీ కార్యకర్తలకు, మీ నాయకులు పళ్ళన్నీ ఓడగొట్టి 11 సీట్లు దింపారు. రప్ప రప్ప కాదు, పల్లా పల్లా ఓడగొట్టారు సంవత్సరం క్రితమే. అయినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా ఏదో ప్రజలను భయభ్రాంతులు చేయాలి, మీ అపోజిషన్ పార్టీ కార్యకర్తలను భయపెట్టాలి అనే ఆలోచనతో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఫ్లెక్సీలు పట్టించి, సినిమా డైలాగులు ఫ్లెక్సీలు పట్టించి, ఇది సినిమా కాదు జగన్ రెడ్డి, ఇదే సినిమా అనుకుంటున్నావా? రప్ప రప్ప అని బెదిరించే అందరినీ. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా బిహేవ్ చేయాలని చెప్పేసి మీకు హితవు పలుకుతా ఉన్నా. మీ పద్ధతి ఇప్పటికైనా మార్చుకోండి. ప్రజా సమస్యలపై పోరాటం చేయండి, ప్రజా సమస్యలు లేవనెత్తండి, అవి స్వీకరిస్తాం. అంతేగాని ప్రజలను భయభ్రాంతులు చేసేకి మీరు పర్యటన చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పటికే మీరు 11 సీట్ల మీద సిగ్గుండాలి. ఇంకా ఎవరు మాట్లాడేకైనా ప్రతిపక్ష పాత్ర కూడా లేదు నీకు. కొద్దిగా సంస్కారం ఉండాలి. ఏమన్నా అంటే పవన్ కళ్యాణ్ మీద దుమ్మెత్తిపోస్తావు, చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోస్తావు. వారి మీద దుమ్మెత్తి పోసేది వారి యొక్క పరిపాలన చూసి, రాష్ట్ర అభివృద్ధిని చూసి నువ్వు కుళ్ళు కుతంత్రాలతో ఈ అభివృద్ధి ప్రజల్లోకి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి, అంటే ప్రజలను డైవర్ట్ చేయాలి అనే ఏకైక లక్ష్యంతో నువ్వు ప్రజల పర్యటన చేస్తూ ఇటువంటి దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్నావు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నీ బాజా భజంత్రీలు పేర్ని నాని నిన్నటి రోజు చూశాం, ఏం మాట్లాడతాడైనా? ముఖ్య మంత్ర, ఉప ముఖ్యమంత్రి అని సిగ్గుండాలయ్యా నీకు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని రాష్ట్రంలోనే దేశంలోనే ప్రజాదరణ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని నీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడతావా? పేర్ని నాని, నీ పద్ధతి మార్చుకో. నీకు కూడా తొందరలోనే జైలు పోయే గతి పట్టే పరిస్థితి ఉంది. పిచ్చి పిచ్చి కూతలు కూయొద్దండి. నీ ఇష్టం, ఏది పడితే అది, ఏది పడితే అది. కళ్ళు కనపడవు, లెక్కలు రావు. మీకు లెక్కలు వచ్చి కళ్ళు కనపడే కదా రాష్ట్రాన్ని దోచుకున్నారు. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు మీరు. మీరు, మీ జగన్ రెడ్డి, మీ మంత్రులు, మీ పార్టీ కార్యకర్తలు ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు, భూదందాలు తప్ప మీరు ఏం చేశారు చెప్పండి? 5 సంవత్సరాలు మీకు ప్రజలు గత 5 సంవత్సరాలు ఇస్తే మీరు చేసింది ఏమి? మీరు చేసిన నిర్వాహకం ఏమి?
రాష్ట్రాన్ని దోచుకుని విధ్వంస పాలన సృష్టించారు. ఇప్పుడిప్పుడే గత సంవత్సరం నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పాలన గాడిలో పడింది. మేనిఫెస్టోలో ఏవైతే మేము చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా సంవత్సరానికి సూపర్ 6 మొత్తం అమలు చేసే పరిస్థితి తీసుకొని వచ్చాం. నువ్వు ఎక్కడ నీ పరిపాలన, జగన్ రెడ్డి, నీ పరిపాలనలో ఎక్కడైనా ఒక రోడ్డు వేసావా? ఈ రోజు వెళ్ళు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయినా ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఎక్కడికి వెళ్ళినా ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో దాదాపుగా 70% గ్రామాల్లో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక పని, 100% ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక పని. 70% గ్రామాల్లో సీసీ రోడ్డు మొత్తం వేస్తూ ఉన్నాం. హరిజన గిరిజన ప్రాంతాల్లో వారికి రోడ్డు సౌకర్యం లేకుంటే మన్యంలో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో. అది చూసి ఓర్చుకోలేక, డెవలప్మెంట్ చూసి ఓర్చుకోలేక ఈ రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేయాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవాలి, ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు రాకూడదు, ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళని భయభ్రాంతులు చేయాలి, పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోవాలని ఏకైక దురుద్దేశపూర్వమైనటువంటి ఆలోచనతో.